అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఇప్పుడు ఇంకోటి అమ్మా,
ఆ అవకాశం అనేది ఏదో తాత్కాలిక సహాయం అనకుండా సార్ ఏంటంటే ఏదో ఇట్లా వచ్చి ఇట్లా ఏదో ఇచ్చిపోయారు కుదరదు అట్లా. ఇప్పటి పూర్తికే కదమ్మా. అయితే శాశ్వతమైన వాళ్ళ జీవితంలో గుర్తుండేటట్టు చేద్దామనే సార్ ఆలోచన ఉంది. దానికి మీరు సహకరిస్తే మీకు మంచి జరుగుతుంది అని ఆలోచన. మీ అమ్మ నాన్న ఆశీర్వాదం ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది.
నేను నా నీ చెల్లెలు నువ్వు చూసుకుంటా, ఇద్దరు మంచిగా చదువుకుంటూ ఉండండి. మీకు ఏది కావాలంటే ఒక ఫోన్ కొడితే చాలు, ఓ రెండు మూడు గంటలు ఇక్కడికి వస్తాం.
మీ
అది నాలుగు ఐదు మందిని కలిసి వస్తాం. మీకు ఎలాంటి ఏ ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ స్కూల్ చదువుతావో మేము తక్షణం వచ్చి జాయిన్ చేస్తాం.
ఆ బాధ్యత తీసుకుంటాం బేటా, మేము బాధ్యత మేము తీసుకుంటాము, అన్న తీసుకుంటాడు బాధ్యత.
కదా ఇప్పుడు ఇప్పుడు ఇయర్ ఎండింగ్ కాబట్టి నెక్స్ట్ మార్చ్ లో అవకాశం
మార్చిలో
ఇప్పుడు
ఇప్పుడు సంవత్సరం పరీక్షలు వస్తాయి కదమ్మా. ఇప్పుడు ఈ టైం అనేది దాటింది.
ఇప్పుడు
టెన్త్ క్లాస్ పరీక్ష కట్టినావు కదా, ఎప్పుడు కట్టినారు, ఎన్ని రోజులు అయింది కట్టిన?
అంటున్నావు కదా,
ఇప్పుడు వీళ్ళ అమ్మ నాయన వాళ్ళు చనిపోయినాకనే కట్టింది సార్. మొన్న ఇప్పుడు ఉండేనంట కదా సార్ వాళ్ళు వచ్చి అరే నీకు టెన్త్ ఎగ్జామ్ కట్టిస్తామా అని ఒకసారి కట్టించిండు అన్నట్ల.
నీకు అది రిసిప్ట్ ఉందా బేటా? రిసిప్ట్ ఉన్నదా ఏమన్నా నీ దగ్గర?
ఉంది రిసిప్ట్ అవన్నీ మేమే అవన్నీ పెట్టినాము, ఆధార్ కార్డు అవి.
ఓపెన్ టెన్త్ కట్టించారు.
ఓపెన్
ఆ సారు కట్టించిండు, నువ్వు చదువుకో అని చెప్పేసి వద్దు అని అందరు అదే
ఓపెన్ టెన్త్ ఓపెన్ ఇంటర్ ఓపెన్ టెన్త్ ఉంటుంది.
కూలి వద్దనడం కాదు,
అదే చదివిస్తామని అంటుండ్రు సారు.
లేదు వాళ్ళకి కూలి చేసి ఇప్పుడు మీ ఉండాలంటే కూలి చేస్తే నడుస్తుంది.
ఇప్పుడు నీది చదువుకునే దాటిపోయింది, ఒక సంసారం వ్యవహారం మీద ఉన్నది.
అట్లా
ఇప్పుడు వాళ్ళకి ఇంకేం కావాలి, అవకాశం ఉన్నది.
వాళ్ళ అమ్మ నాన్న ఉంటే కూడా చదివే వాళ్ళు కదా.
ఆ బాధ్యత అన్న తీసుకుంటున్నాం, మేము
పరిస్థితి లేక తల్లి పిల్లలు ఇద్దరు కూలి చేసుకున్నారు.
కూలి చేస్తుండ్రు. వెళ్ళని పరిస్థితులల్ల
మనం అందరము వాళ్ళకు ఆ ఇబ్బంది ఉండనియకుండానే ఆలోచన మనం.
ఇద్దరు
వాళ్ళ అమ్మ నాయన లేరు, మేము చదువుకోలేము అన్నది రావద్దు.
అదే ఆ ఫీలింగ్ రాకుండా
రాకుండా వాళ్ళు మంచిగా ఉండాలి. మనం అందరము ఈ సమాజం నుంచి మనం అది
నీ పేరు పేరమ్మా?
ఏ క్లాస్ బేటా ఇప్పుడు నువ్వు? Fourth class.
పోతున్నావా స్కూల్ కి?
నువ్వే క్లాస్ బేటా?
గవర్నమెంట్ స్కూలేనా?
అమ్మా నువ్వే క్లాసు?
ఆమె ఎయిత్ డ్రాప్ అవుట్.
క్లాస్. ఏం పేరు?
ఎయిత్ డ్రాప్ అవుట్ అయింది.
శివనీల.
ఎయిత్ డ్రాప్ అవుట్ అంట.
ఎయిత్ డ్రాప్ అవుట్
ఈ పాప పుట్టినప్పుడు బంద్ అయింది ఆమె.
అదే ఎయిత్ డ్రాప్ అవుట్ అంటే ఇప్పుడు టెన్త్ కంప్లీట్ అయ్యి ఇంటర్కి పోయేది.
ఇంటర్ పోతుండే
ఇంటర్కి పోయేది. Tenth tenth eighth drop out two years back. Two years అంటే టెన్త్ ఇంటర్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉంటుండే. నాయన బంద్
పరిస్థితి.
నన్ను ఏం బంద్ చేయమనలే కానీ ఏంటంటే అప్పుడు అమ్మ వాళ్ళు పాలిస్ మిషన్లు ఉంటాయి, ఇక వాళ్ళేమో పని చేస్తేనే గడుస్తుండే, ఆమె దగ్గర ఎవరు లేకుంటుండే బంద్ చేసిండ్రు.
ముందు నుంచి మీకు భూమి ఏం లేదా అమ్మా? ఎప్పటి నుంచి?
ఏం లేదు, వాళ్ళకు కొంచెం ఉండే అమ్ముకున్నారు, ఇది ఇల్లు కట్టుకున్నారు.
ఏమైనా అప్పులు ఉన్నాయా మీకు?
అప్పులు లేవు, అప్పులు తీరినాయి.
అప్పులు తీరినాయి.
ఇట్లే సాయం చేసిర్రు గవర్నమెంట్కి వెళ్ళి.
మొన్న వచ్చిర్రా, ఇచ్చిర్రా? స్పీకర్ సార్ వచ్చిండా?
ఆహా, పైసలు రెండు రెండు లక్షలు ఇచ్చి వచ్చిండు, స్పీకర్ వచ్చిండు. ఎందుకంటే స్వయాన ఏమన్నా పాడైతేయమనే భావనతోటి ప్రసాద్ కుమారే తిరిగి ఇచ్చిండు ఇవి.
అయితే ఇప్పుడు వీళ్ళ బాధ్యత
మొన్న నేను చూసిన ఎబ్బనూరు కొండపూర్ కాలంలో ఒక చెక్ ఇవ్వడానికి వచ్చింది.
ఎవరు మీ దాంట్లో ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఎవరు మీ దాంట్లో సంరక్షణ అంటే ఇప్పుడు ఉంటారు కదా సంరక్షణ, మామన మీనమామన ఇట్లా ఉంటారు కదా, వీళ్ళకి ఎవరు
వాళ్ళకి మంచి
అమ్మమ్మ, ఆమె అమ్మమ్మని ఇప్పుడు ప్రజెంట్ గా ప్రజెంట్ గా అమ్మమ్మ.
అమ్మమ్మ అంటే ఆమె అన్నిటికీ తిరగలేదు,
తిరగదు, ఎంట ఉంటారు, ఎంట ఉన్నారు వాళ్ళు. కానీ ప్రజెంట్ సంరక్షణ అమ్మమ్మ సన్నిధి, ఆమె సన్నిధిలోనే ఉంటారు ఇప్పుడు ప్రజెంట్.
అమ్మ నీ అమ్మమ్మ అమ్మ నీ ఆలోచన ఎట్లుంది? పిల్లలకి చదివిద్దాం అంటున్నాడు అందరం కలిసి, ఎట్లా అంటావు నువ్వు? ఆ వాళ్ళ పిల్లలు చదువుకోను మేము పని చేస్తామని అంటున్నాను, నీకు మంచిగా అనిపిస్తుందా అట్లా?
ఏం మంచిగా సార్,
చదివే ఏజా వాళ్ళకి కాదా? పని చేసే ఏజా చదివే ఏజా వాళ్ళకి? చదివే ఏజ్ అదే అంటున్నా. ఆ బాధ్యత తీసుకొని చదివించాలని అనుకుంటున్నావు, నీ ఆలోచన ఏముందో చెప్పు. ఇక్కడిక్కడనే మీ మీ అందుబాటులో ఉన్న ఇక్కడనే, అట్లేం లేదు,
ఇక్కడనే తాండూరు కానీ ఇక్కడ
ఈ ఏరియానే మీకు చుట్టాలు ఎక్కడెక్కడ ఉండి ఇదే సర్కిల్లో చదువుకొని పెట్టా, మంచిగా ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది. ఇద్దరు చెల్లెలు నువ్వు ఒక దగ్గర నుంచి చదువుకోండి.
సార్ది శంకర్పల్లె మాతా మెడికల్ క్లినిక్, సార్ది శంకర్పల్లె డాక్టర్, సారు వికారాబాద్లో Mata clinic, doctor.
Mata clinic doctor
వీళ్ళు వీళ్ళు ముగ్గురు వాళ్ళు
మెడికల్ ఫీల్డ్ అమ్మ అంటే అన్న ఏమో యూట్యూబ్ ఛానల్.
అదే
ఏడ చదువుకుంటా అంటే వాళ్ళకి సార్ చెప్తే బాగా
టెన్త్ రాస్తావు, పాస్ అవుతావు, ఇంటర్మీడియట్ చేయాలి కదా. ఇక్కడ తాండూరులో చేసే ఇంటర్మీడియట్. మేము ఇంటర్మీడియట్ జాయిన్ చేయడానికి వస్తాం, వచ్చి జాయిన్ చేస్తాం. మీ మీ అమ్మమ్మ వస్తా, మీ
మీరు ఒకటే దృష్టి పెట్టాలి, చదువు మీదే పెట్టాలి, ఏ దాని మీద పెట్టదు. డబ్బు విషయమే కానీ తిండి విషయమే ఏ లోటుపాటు ఉండదు. మీరు స్టడీ మీద మంచి స్టడీ చేసుకుని మీ అంతల మీద మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి పెట్ట. మేము మేము ఎంతవరకు చదివించే మట్టుకే కానీ ఫ్యూచర్ మీద ఉంటుంది. మీ మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు సంపాదించుకోవాలి అది అట్లా.
ఇప్పుడు చెల్లెమ్మని ఏడేస్తావు? ఏ క్లాస్ ఇప్పుడు? ఫోర్త్. ఇక్కడ ఉంటుందా మీకు?
గవర్నమెంట్ అయిన ఊళ్ళోనే చదువుతా సార్ ఆమె.
గవర్నమెంట్లో అవుతుందా?
అవును.
అయితే ఫోర్త్ క్లాస్ గవర్నమెంట్.
కనుక్కుందాం కనుక్కుందాం అయితే ఒక టూ అవర్స్లో వస్తా, టూ అవర్స్లో వస్తా.